Hi friends, welcome to my channel. ఈరోజు మనం ఈ వీడియోలో DSC PSYCHOLOGY విభాగంలో పేర్కొనబడినటువంటి హోవార్డ్ గార్డినర్ బహుళ ప్రజ్ఞా సిద్ధాంతం గురించి తెలుసుకుందాం. ప్రతి డిఎస్సిలోనూ టెట్లోనూ ఈ టాపిక్ నుంచి ఒకటి లేదా రెండు ప్రశ్నలు అడుగుతున్నారు కాబట్టి ఈ వీడియోను స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. చివరిలో గత టెట్లో డిఎస్సిలో అడిగినటువంటి ప్రశ్నలను మీతో చేపిస్తాను, కాబట్టి జాగ్రత్తగా వినండి. హోవార్డ్ గార్డినర్ అమెరికా దేశానికి చెందినటువంటి development psychologist. Howard Gardner July 11, 1943లో జన్మించారు. హోవార్డ్ గార్డినర్ నిర్వహించినటువంటి పదవులు ఏమంటే, హార్వర్డ్ గ్రాడ్యుయేట్ స్కూల్ ఆఫ్ ఎడ్యుకేషన్లో సంజ్ఞానం విద్యా మనోవిజ్ఞాన శాస్త్ర విభాగంలో ప్రొఫెసర్గా పనిచేస్తున్నారు. అలాగే గుడ్మన్ ప్రారంభించినటువంటి గుడ్ వర్క్ ప్రాజెక్టుకు 1995 నుండి కోఆర్డినేటర్గా వ్యవహరిస్తున్నారు. అలాగే బోస్టన్ యూనివర్సిటీ స్కూల్ ఆఫ్ మెడిసిన్లో నాడీ శాస్త్ర విభాగంలో సంయుక్త ఫ్యాకల్టీగా పనిచేస్తున్నారు. మనకు ప్రాథమిక అంశాలపైన కూడా ప్రశ్నలు అడుగుతున్నారు కాబట్టి వీటిని కూడా అభ్యర్థులు ఖచ్చితంగా గుర్తుంచుకోవాలి. మరి ప్రజ్ఞ అనేది ఏకైక విషయమా లేదా వివిధ స్వతంత్ర ప్రజ్ఞాత్మక విభాగాల కలయిక అనే మౌలిక ప్రశ్నకు సమాధానం కనుక్కునే ప్రయత్నంలో హోవార్డ్ గార్డినర్ 1983లో ఒక గ్రంథాన్ని రచించారు. ఆ గ్రంథం పేరేమంటే Frames of Mind, the theory of multiple intelligences. ఈ గ్రంథము Frames of Mind, the theory of multiple intelligence. మనకు గ్రంథంలోనే ఉంది అతని సిద్ధాంతం పేరు బహుళ ప్రజ్ఞా సిద్ధాంతం, మల్టిపుల్ intelligence థియరీ. ఈ గ్రంథంలో తన సిద్ధాంతాన్ని పూర్తిగా వివరించారు. మరి బినే, స్టెర్న్, టెర్మన్ ప్రతిపాదించినటువంటి ఏకకారక సిద్ధాంతాన్ని హోవార్డ్ గార్డినర్ విమర్శించాడు. ఎందుకంటే వీరందరూ ప్రజ్ఞకు ఒకే కారకం పనిచేస్తుంది అంటే హోవార్డ్ గార్డినర్ లేదు, ఒక కారకం పనిచేయదు, బహుళ ప్రజ్ఞలు పనిచేస్తాయి అని చెప్పి ఈ ఏకకారక సిద్ధాంతాన్ని విమర్శించడం జరిగింది. అలాగే హోవార్డ్ గార్డినర్ ఎవరిని ఆదర్శంగా తీసుకున్నారంటే బ్రూనర్, పియాజే, నెల్సన్ గుడ్మన్లను ఆదర్శంగా తీసుకున్నారు. గార్డినర్ ప్రకారం ప్రజ్ఞకు రెండు రకాలైనటువంటి నిర్వచనాలు ఉన్నాయి. అవేమంటే, ఒకటి, ఒక సంస్కృతికి సంబంధించి సమస్యలను పరిష్కరించుకునే సామర్థ్యాన్నే ప్రజ్ఞ అంటారు. అలాగే ఒక సంస్కృతికి ఉపయోగపడే నూతన ఉత్పత్తులను తయారు చేసే సామర్థ్యాన్నే గార్డినర్ ప్రజ్ఞ అంటారు.
మరి ఈ సిద్ధాంతం ఎలా ఉద్భవించింది అంటే, పక్షవాతం వల్ల మాట పడిపోయిన వారు, అలాగే సంజ్ఞానాత్మక అభివృద్ధిపై పరిశోధనల్లో పాల్గొన్నటువంటి పిల్లలు అనే రెండు విశేష సమూహాలతో పనిచేయడం వల్ల ఈ సిద్ధాంతం అనేది ఉద్భవించింది. బహుళ ప్రజ్ఞా సిద్ధాంతంతోనే గార్డినర్ బాగా ప్రాచుర్యం పొందారు. గార్డినర్ బహుళ ప్రజ్ఞా సిద్ధాంతం పైన కృషి చేసినందుకు గాను 2011లో సోషల్ సైన్సెస్లో ప్రిన్స్ ఆఫ్ ఆస్ట్రియా అనే అవార్డును కూడా పొందారు. మానవులు రకరకాల అభ్యసన విధానాలను, స్వతంత్ర సమాచార ప్రక్రియలను కలిగి ఉంటారని, ఈ పద్ధతులు ఒకదానితో ఒకటి స్వతంత్రతను కలిగి బహుళ ప్రజ్ఞలకు దారితీస్తాయని గార్డినర్ అభిప్రాయం. మరి ప్రజ్ఞ నిర్ధారణకు ఈయన ఏది అతి ముఖ్యమైన కారకం అంటారంటే సంస్కృతి. గార్డినర్ ప్రకారము ప్రజ్ఞా నిర్ధారణకు సంస్కృతి అనేది ప్రధాన కారణం. మరి గార్డినర్ తన బహుళ ప్రజ్ఞా సిద్ధాంతంలో మొదట 7 రకాల స్వతంత్ర కారకాలను గుర్తించారు. తర్వాత 1996లో దీనికి ప్రకృతి ప్రజ్ఞ లేదా సహజ ప్రజ్ఞను చేర్చడం వల్ల 8 రకాలకు చేరింది. ఈ ప్రజ్ఞలు ప్రతి ఒక్కరిలోనూ వారి అనువంశికత, పరిసరాల్లోని అనుభవాల ఆధారంగా భిన్నంగా రూపుదిద్దుకుంటాయి. ఈ 8 రకాల ప్రజ్ఞలే కాకుండా మరో 3 రకాల ప్రజ్ఞలను కూడా గార్డినర్ ప్రతిపాదించారు. వీటిపైన కూడా ప్రశ్నలు అడిగారు. అవేమంటే ఆధ్యాత్మిక ప్రజ్ఞ, అస్తిత్వ ప్రజ్ఞ, నైతిక ప్రజ్ఞ. హోవార్డ్ గార్డినర్ ప్రకారం గార్డినర్ పేర్కొన్న 8 ప్రజ్ఞలే కాకుండా మరో 3 రకాల ప్రజ్ఞలు ఏమిటంటే ఆధ్యాత్మిక ప్రజ్ఞ, అస్తిత్వ ప్రజ్ఞ, నైతిక ప్రజ్ఞ. ఇప్పుడు మనం గార్డినర్ పేర్కొన్నటువంటి 8 రకాల బహుళ ప్రజ్ఞలను గురించి తెలుసుకుందాం. ఎగ్జామ్స్లో ఈ బహుళ ప్రజ్ఞలపైన ప్రశ్నలు అడుగుతారు. ఏ విధంగా అడగొచ్చు అంటే, గార్డినర్ బహుళ ప్రజ్ఞలలో పేర్కొన్నది ఏది లేదా గార్డినర్ బహుళ ప్రజ్ఞలలో పేర్కొనబడనిది ఏది అని కూడా అడుగుతారు. లేదంటే ఈ బహుళ ప్రజ్ఞలకు మారుపేర్లు ఉన్నాయి, వాటిపైన కూడా ప్రశ్నలు అడగొచ్చు. కాబట్టి వీటిని జాగ్రత్తగా తెలుసుకుందాం. గార్డినర్ బహుళ ప్రజ్ఞలు 8 రకాలు. అవేమంటే 1 word smart, 2 number smart, 3 picture smart, 4 music smart, 5 self smart, 6 body smart, 7 social smart, 8 nature smart. ఈ 8 రకాల ప్రజ్ఞలను మనము గుర్తుంచుకోవాలి. దీనికి ఒక ఈజీ టెక్నిక్ చెప్తాను చూడండి.
ఇక్కడ రెండు రెండు కలిసి ఒక పేరుగా గుర్తుంచుకుందాం. వర్డ్ నెంబర్ అంటే వర్డ్ పదాలు, నెంబరు సంఖ్యలు, పదాలు సంఖ్యలు, వర్డ్ స్మార్ట్, నెంబర్ స్మార్ట్, ఈ రెండింటిని ఇలా గుర్తుంచుకోండి. Next picture, music. మామూలుగా మనం సినిమాలో పిక్చరు చూస్తాం, మ్యూజిక్ వింటాం. కాబట్టి పిక్చర్ స్మార్ట్, మ్యూజిక్ స్మార్ట్, ఇవి రెండు ఒక జతగా గుర్తుంచుకోండి. నెక్స్ట్ సెల్ఫ్. సెల్ఫ్ అంటే నాది, బాడీ అంటే నీది. కాబట్టి సెల్ఫ్ స్మార్ట్, బాడీ స్మార్ట్, ఇవి రెండు ఒక జతగా గుర్తుంచుకోండి. Next social smart, nature smart. Social అంటే సోషల్ సబ్జెక్టు, నేచర్ అంటే నేచురల్ సైన్స్ అని గుర్తుంచుకోండి. కాబట్టి సోషల్ స్మార్ట్, నేచర్ స్మార్ట్ ఒక పేరుగా గుర్తుంచుకోండి. కాబట్టి పదాలు సంఖ్యలు, బొమ్మలు మ్యూజిక్, సెల్ఫ్ అంటే నాది నీది. Next social smart, nature smart, social subject, natural science subject, అలా గుర్తుంచుకోండి, ఈజీగా గుర్తుంటాయి. మరి వీటికి మారుపేర్లు ఉన్నాయి. Word smart. Word smart అంటే శాబ్దిక భాషా సంబంధ ప్రజ్ఞ. వర్డ్ పదాలు ఎక్కడుంటాయి? భాషలో ఉంటాయి. కాబట్టి వర్డ్ స్మార్ట్ని శాబ్దిక భాషా సంబంధ ప్రజ్ఞ అని కూడా అంటాం. నెక్స్ట్ నెంబర్ స్మార్ట్ని ఏమని పిలుస్తామంటే నెంబర్స్ ఎక్కడుంటాయి? గణితంలో ఉంటాయి. కాబట్టి నెంబర్ స్మార్ట్ని గణిత తార్కిక ప్రజ్ఞ అని కూడా పిలుస్తాం. Next picture smart. Picture అంటే చిత్రాలు, అందుకనే దీన్ని చిత్ర సంబంధ ప్రజ్ఞ లేదా దృశ్య ప్రాదేశిక ప్రజ్ఞ అని కూడా పిలుస్తాం. నెక్స్ట్ మ్యూజిక్ స్మార్ట్, దీన్ని సంగీత సంబంధ ప్రజ్ఞ అంటాం. నెక్స్ట్ సెల్ఫ్ స్మార్ట్, దీన్ని స్వీయ ప్రజ్ఞ అని, వ్యక్తి అంతర్గత ప్రజ్ఞ అని అంటాం. నెక్స్ట్ బాడీ స్మార్ట్, దీన్ని శారీరక గతి సంవేదన ప్రజ్ఞ అంటాం. నెక్స్ట్ సోషల్ స్మార్ట్, దీన్ని సాంఘిక ప్రజ్ఞ అని, వ్యక్త్యంతర ప్రజ్ఞ అని, పరస్పర వ్యక్తిగత ప్రజ్ఞ అని పిలుస్తారు. నెక్స్ట్ నేచర్ స్మార్ట్, దీన్ని ప్రాకృతిక ప్రజ్ఞ అని, ప్రకృతి సంబంధ ప్రజ్ఞ అని పిలుస్తాం. ఈ విధంగా వీటికి మారుపేర్లు కూడా మనము గుర్తుంచుకోవాలి. ఇప్పుడు ఒక్కొక్క దాని గురించి డీటెయిల్గా తెలుసుకుందాం. వాటి ఎగ్జాంపుల్స్ ఏమి, శాబ్దిక భాషా సంబంధ ప్రజ్ఞ కలిగిన వారెవరు, గణిత తార్కిక సంబంధ ప్రజ్ఞ అంటే ఏమి, వీరికి ఎవరిని ఎగ్జాంపుల్గా చెప్పవచ్చు, ఈ అంశాలన్నింటినీ ఇప్పుడు మనం తెలుసుకుందాం. గార్డినర్ బహుళ ప్రజ్ఞా రకాలలో ఒక రకం శాబ్దిక భాషా ప్రజ్ఞ. దీనినే వెర్బల్ లింగ్విస్టిక్ intelligence అని అంటాం. మరి శాబ్దిక భాషా ప్రజ్ఞ అంటే ఏమంటే, ఈ ప్రజ్ఞ గలవారు పదాలను, అర్థాలను, వాటి క్రమాన్ని సులభంగా గ్రహించగలిగే సామర్థ్యం ఉంటుంది. అలాగే వినడము, మాట్లాడడము, చదవడము, రాయడం ద్వారా చక్కగా నేర్చుకోగలిగేటువంటి సామర్థ్యం అనేది ఉంటుంది.
అందుకే వీరిని పద నేర్పరులు, వర్డ్ స్మార్ట్ అని అంటాం. ఉదాహరణకి రచయితలు, ఉపన్యాసకులు, వక్తలు, కవులు, సాహితీవేత్తలు మొదలైన వారందరికీ ఉండేటువంటి ప్రజ్ఞ శాబ్దిక భాషా ప్రజ్ఞ. వీరు పదాలను, అర్థాలను, వాటి క్రమాన్ని సులభంగా గ్రహించగలుగుతారు, ఉపయోగించగలుగుతారు, సృష్టించగలుగుతారు. అలాగే వినడం, మాట్లాడడం, చదవడం, రాయడం ద్వారా చక్కగా నేర్చుకొనగలిగేటువంటి సామర్థ్యం కలిగి ఉంటారు. కాబట్టి వీరిని వర్డ్ స్మార్ట్ లేదా పద నేర్పరులు అని అంటాం. నెక్స్ట్ శారీరక విన్యాస గతి సంవేదన ప్రజ్ఞ. దీనినే శారీరక స్పర్శాత్మక ప్రజ్ఞ అని, భౌతిక ప్రజ్ఞ అని కూడా అంటాం. దీన్ని ఇంగ్లీష్లో బాడీలీ కైనెస్థెటిక్ intelligence అని అంటాం. ఈ రకమైనటువంటి ప్రజ్ఞ గలవారు శరీరాన్ని నేర్పుగా భావ వ్యక్తీకరణకు కానీ లక్ష్యం వైపు కానీ తీసుకువెళ్ళడానికి ఉపయోగపడేటువంటి సామర్థ్యాన్నే శారీరక విన్యాస గతి సంవేదన ప్రజ్ఞ అని అంటాం. ఈ ప్రజ్ఞ గలవారిలో మానసిక చలనాత్మక రంగం అనేది ఎక్కువగా ప్రభావితమవుతుంది. అంటే శరీరంలోని కండరాలు, పరికరాలను వీరు నేర్పుగా ఉపయోగించగలిగేటువంటి సామర్థ్యం కలిగి ఉంటారు. ఈ ప్రజ్ఞ కలిగిన వారు నాట్యం వంటి శారీరక కృత్యాలు నిర్వహించడం, అలాగే నమూనాలను నిర్మించడం, స్వయంగా పనులు చేయడం, పలు రకాల కదలికల ద్వారా చక్కగా నేర్చుకునేటువంటి సామర్థ్యం కలిగి ఉంటారు. అందుకని వీరిని శారీరక నేర్పరులు, బాడీ స్మార్ట్ అని అంటాం. ఉదాహరణకి నాట్యకారులు, వృత్తి నిపుణులు, అథ్లెటిక్స్ క్రీడాకారులు, జిమ్నాస్ట్, అలాగే శస్త్రచికిత్స డాక్టర్లు, వీరందరికీ ఉండేటువంటి నైపుణ్యం ఏమి అంటే శారీరక విన్యాస గతి సంవేదన ప్రజ్ఞ. పరీక్షలలో శస్త్రచికిత్స డాక్టర్లకు ఉండేటువంటి నైపుణ్యం ఏమిటి గార్డినర్ బహుళ ప్రజ్ఞ ప్రకారం అని అడిగితే శారీరక విన్యాస గతి సంవేదన ప్రజ్ఞ అని సమాధానం గుర్తించాలి. థార్న్డైక్ యొక్క యాంత్రిక ప్రజ్ఞను సూచించేటువంటి హోవార్డ్ గార్డినర్ బహుళ ప్రజ్ఞలలోని ప్రజ్ఞా రకం ఏది అని అడిగితే శారీరక విన్యాస గతి సంవేదన ప్రజ్ఞ అని గుర్తించాలి. నెక్స్ట్ దృశ్య ప్రాదేశిక ప్రజ్ఞ. దీనినే ప్రాదేశిక ప్రజ్ఞ లేదా స్పేషియల్ intelligence అని అంటాం. వీరు చిత్రాలను సృష్టించడానికి ఇష్టపడతారు. చిత్ర మాధ్యమం ద్వారానే ఆలోచిస్తారు.
తన చుట్టూ ఉన్నటువంటి ప్రపంచాన్ని యథార్థంగా గ్రహించి తిరిగి సృష్టించగల సామర్థ్యాన్ని కలిగి ఉంటారు. వీరు చిత్రాలు, దృశ్యాల ద్వారా చక్కగా నేర్చుకునేటువంటి చిత్ర నేర్పరులు. అందుకనే వీరిని పిక్చర్ స్మార్ట్, పట నేర్పరులు అని కూడా అంటాం. గణితం ప్రకారం 2D, 3Dకి చెందినటువంటి జ్ఞానాన్ని కలిగిన ప్రజ్ఞ గలవారు ఎవరు అంటే దృశ్య ప్రాదేశిక ప్రజ్ఞ కలిగినటువంటి వ్యక్తులు. ఉదాహరణకి కళాకారులు, శిల్పులు, డిజైనర్లు, భవన నిర్మాణకారులు, చిత్రకారులు, సర్వేయర్సు, చెస్ ఆటగాళ్ళు మొదలైన వారందరిలోనూ ఉండేటువంటి ప్రజ్ఞ ఏది అంటే దృశ్య ప్రాదేశిక ప్రజ్ఞ. అందుకే మనం అప్పుడప్పుడు అబ్జర్వ్ చేస్తే సర్వేయర్స్ బుక్లో అన్ని చిత్రపటాలు ఉంటాయి, అవి మనకు అర్థం కావు. కానీ సర్వేయర్స్కు ఆ చిత్రపటం పైన పూర్తి అవగాహన ఉంటుంది. ఆ చిత్రపటాన్ని అర్థం చేసుకునేటువంటి సామర్థ్యాన్ని కలిగి ఉంటారు. మరి ఈ దృశ్య ప్రాదేశిక ప్రజ్ఞ కలిగినటువంటి వ్యక్తులు ఎవరంటే చెప్పుకున్నాం మనం ఇంతవరకు శిల్పులు, కళాకారులని. అమరశిల్పి జక్కన్న, రాజా రవివర్మ, మోక్షగుండం విశ్వేశ్వరయ్య ఇలాంటి వాళ్ళందరిలోనూ ఉండేటువంటి ప్రజ్ఞ ఏదంటే ప్రాదేశిక ప్రజ్ఞ. నెక్స్ట్ సంగీత లయ సంబంధ ప్రజ్ఞ. దీన్నే మ్యూజిక్ రిథమ్ intelligence అని అంటాం. వీరు సంగీతాన్ని అవగాహన చేసుకునే సామర్థ్యాన్ని కలిగి ఉంటారు. అలాగే సంగీతంలో నూతన ధ్వనులను సృష్టించగలిగే సామర్థ్యాన్ని కలిగి ఉంటారు. వీరు శృతి, లయ, రాగం మొదలైన వాటిని గుర్తించి సృష్టించగలిగినటువంటి నేర్పరులు. అందుకనే వీరిని సంగీత నేర్పరులు, మ్యూజిక్ స్మార్ట్ అని అంటాం. ఉదాహరణకి మనం టీవీలో చూస్తున్నప్పుడు సూపర్ సింగర్స్ పాటల పోటీల్లో గాయకులు పాటలు పాడుతూ ఉంటారు. మనకు ఆడియన్స్గా మనకు ఏమనిపిస్తుందంటే వాళ్ళు పాడేటువంటి పాటలు చాలా చక్కగా ఉన్నాయనిపిస్తుంది. కానీ జడ్జెస్ మాత్రము వారు చేసినటువంటి తప్పిదాలను ఎత్తి చూపిస్తారు. అంటే మీరు లయ తప్పారని, స్వరం సరిగా లేదని, మీ పాటలకు శృతి లేదని చెప్పగలుగుతారు. అంటే మనకు లేనిది అక్కడ ఉన్నటువంటి జడ్జెస్కు ఉన్నది ఏ ప్రజ్ఞ అంటే సంగీత లయ సంబంధ ప్రజ్ఞ. ఉదాహరణకి ఎంఎస్ సుబ్బలక్ష్మి గారు, అలాగే ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు, అలాగే బాలమురళీకృష్ణ గారు, ఏఆర్ రెహమాన్ గారు, వీళ్ళందరిలో ఉండేటువంటి ప్రజ్ఞ ఏది అంటే సంగీత ప్రజ్ఞ. వీరందరూ కూడా సంగీతాన్ని అవగాహన చేసుకునే సామర్థ్యం, అలాగే సృష్టించగలిగేటువంటి సామర్థ్యం, సంగీతంలో నూతన ధ్వనులను సృష్టించగలిగేటువంటి సామర్థ్యాన్ని కలిగి ఉంటారు.
నెక్స్ట్ పరస్పర వ్యక్తిగత ప్రజ్ఞ లేదా పరస్పర వ్యక్తిత్వ ప్రజ్ఞ. దీన్ని ఇంగ్లీష్లో ఇంటర్ పర్సనల్ intelligence అని అంటాం. ఈ రకమైన ప్రజ్ఞ ఉన్నటువంటి వ్యక్తులు సమాజంలో ఇతర వ్యక్తులను అర్థం చేసుకుంటూ వారి మనోభావాలకు తగిన విధంగా ప్రతిస్పందిస్తూ తెలివైన నిర్ణయాలు తీసుకుంటూ సాంఘిక సంబంధాలు మెరుగుపరుచుకునే సామర్థ్యాన్ని కలిగి ఉంటారు. అంతేకాకుండా వీరు చేసేటువంటి పనులతో ఇతరులను ఒప్పిస్తూ మెప్పిస్తూ సాంఘిక సంబంధాలు నిర్వహించగలగడంలో సామర్థ్యం కలిగి ఉంటారు. వీరు ఇతరులను ఒప్పించడంలో మెప్పించడంలో చాలా నేర్పరితనం, మాటకారితనం కలిగి ఉంటారు. ఉదాహరణకి రాజకీయ నాయకులు, కౌన్సిలర్లు, క్లినికల్ సైకాలజిస్టులు, వ్యాపారస్తులు, వీరందరిలో ఉండేటువంటి ప్రజ్ఞను ఏమంటామంటే పరస్పర వ్యక్తిగత ప్రజ్ఞ, ఇంటర్ పర్సనల్ intelligence అని అంటాం. అందుకే వీరిని సోషల్ స్మార్ట్, సాంఘిక నేర్పరులు అని అంటాం. నెక్స్ట్ వ్యక్తంతర్గత ప్రజ్ఞ. దీనినే స్వీయ జ్ఞాన ప్రజ్ఞ అని అంటాం. దీన్ని ఇంగ్లీష్లో ఇంట్రా పర్సనల్ intelligence అని అంటాం. ఈ ప్రజ్ఞ కలిగిన వారిలో అంతఃపరిశీలన, స్వీయ స్పందన సామర్థ్యం అనేది ఎక్కువగా ఉంటుంది. ఈ ప్రజ్ఞ కలిగినటువంటి వ్యక్తి తనను తాను లోతుగా పరిశీలన చేసుకునేటువంటి సామర్థ్యాన్ని కలిగి ఉంటారు. అలాగే తన లోపాలు, శక్తియుక్తులు, బలాలు, బలహీనతలను చక్కగా గుర్తించగలిగేటువంటి సామర్థ్యాన్ని కలిగి ఉంటారు. అంతేకాకుండా తన మేధస్సును చక్కగా ఉపయోగించుకోగలిగేటువంటి సామర్థ్యాన్ని కలిగి ఉంటారు. తనకు ఏర్పడినటువంటి సమస్యలను ఇతరులపై ఆధారపడకుండా తనంతట తానే తన సమస్యను పరిష్కరించుకునేటువంటి సామర్థ్యాన్ని కలిగి ఉంటారు. ఈ విధంగా వారి బాధలను వారే అర్థం చేసుకుని తద్వారా తన జీవితాన్ని సరైన పద్ధతిలో నడిపించుకోగలిగేటువంటి సామర్థ్యాన్ని కలిగి ఉంటారు. వీరు ఏకాగ్రత, జాగరూకతతో తమ భావాలను, ప్రేరణలను స్పృశించగలిగినటువంటి సమర్థులు. అందుకే వీరిని స్వీయ నేర్పరులు లేదా సెల్ఫ్ స్మార్ట్ అని అంటాం. ఉదాహరణకు మేధావులు, తత్వవేత్తలు ఈ రకమైనటువంటి ప్రజ్ఞను కలిగి ఉంటారు. మనం పరిశీలించినట్లయితే యోగి వేమన, స్వామి వివేకానంద వంటి వారిలో ఉండేటువంటి ప్రజ్ఞ ఏమిటి అంటే వ్యక్తంతర్గత ప్రజ్ఞ. వీరు తమను తాము లోతుగా పరిశీలన చేసుకునేటువంటి సామర్థ్యాన్ని కలిగి ఉంటారు. నెక్స్ట్ గణిత తార్కిక ప్రజ్ఞ. దీనినే మ్యాథమెటికల్ లాజికల్ intelligence అని అంటాం.
ఈ రకమైనటువంటి ప్రజ్ఞ కలిగినటువంటి వ్యక్తులు సూత్రాలను కనుగొనే సామర్థ్యం, సూత్రాలను విరివిగా ఉపయోగించగలిగే సామర్థ్యం, చిక్కు సమస్యలను సమర్థవంతంగా సాధించగలిగేటువంటి సామర్థ్యాన్ని కలిగి ఉంటారు. అందుకే వీరిని సంఖ్యా నేర్పరులు, తార్కిక నేర్పరులు, నంబర్ స్మార్ట్ అని అంటాం. గణిత మేధావులకు ఇలాంటి ప్రజ్ఞ ఎక్కువగా ఉంటుంది. ఉదాహరణకు శ్రీనివాస రామానుజన్, పైథాగరస్ మొదలైనటువంటి వ్యక్తులందరిలో కూడా ఉండేటువంటి ప్రజ్ఞ ఏది అంటే గణిత తార్కిక ప్రజ్ఞ. నెక్స్ట్ ప్రకృతి ప్రజ్ఞ. దీనినే సహజ ప్రజ్ఞ లేదా న్యాచురల్ intelligence అని అంటాం. వీరు ప్రకృతిలోని విషయాలను సూక్ష్మంగా అర్థం చేసుకునే సామర్థ్యాన్ని కలిగి ఉంటారు. అలాగే ప్రకృతికి అనుగుణంగా నడుచుకునే సామర్థ్యాన్ని కలిగి ఉంటారు. మన చుట్టూ ఉన్నటువంటి జంతు వృక్ష జాలాల్లోని రకాలను గుర్తించి వర్గీకరించగలిగే సామర్థ్యాన్ని కలిగి ఉంటారు. అంతేకాకుండా వారి చుట్టూ ఉన్నటువంటి ప్రకృతిలోని విషయాలను సూక్ష్మంగా అర్థం చేసుకునే సామర్థ్యాన్ని కలిగి ఉంటారు. క్షేత్ర పర్యటనలు, మొక్కలు, జంతువులతో గడపడం మొదలైన వాటి ద్వారా చక్కగా ప్రకృతి గురించి నేర్చుకునేటువంటి సమర్థులు. అందుకే వీరిని ప్రకృతి నేర్పరులు, నేచర్ స్మార్ట్ అని అంటాం. ఉదాహరణకు పక్షులు, జంతువుల ప్రేమికులు, అలాగే వృక్ష జంతు శాస్త్రవేత్తలు, అలాగే పర్యావరణవేత్తలు. ఫర్ ఎగ్జాంపుల్ సలీం అలీ, ఈయన పక్షిశాస్త్రపిత. పక్షిశాస్త్రాన్ని ఆర్నిథాలజీ అంటాం. కాబట్టి బర్డ్ మ్యాన్ ఆఫ్ ఇండియా అని ఎవరిని పిలుస్తారంటే సలీం అలీ గారిని పిలుస్తారు. ఈయన పక్షి ప్రేమికుడు. ఇతనిలో ఉండేటువంటి ప్రజ్ఞను ప్రాకృతిక ప్రజ్ఞ అని అంటాం. అలాగే పర్యావరణవేత్తలు అప్పుడప్పుడు చెప్తూ ఉంటారు, ఓజోన్ పొరకు బొక్కబడిందని, యువి రేస్ అన్ని భూమిపైన పడుతున్నాయని, కొద్ది రోజుల తర్వాత ఓజోన్ పొరకు ఆ రంధ్రం పూడుకుపోయిందని చెప్తూ ఉంటారు. సో ఇవన్నీ మనకు వినడానికి బొక్కపడడం ఏంది, పూడుకుపోవడం ఏంది అనేది మనకు తెలియదు. కానీ పర్యావరణవేత్తలకు దీనిపైన సూక్ష్మమైనటువంటి అవగాహన ఉంటుంది. అందుకనే ఈ పర్యావరణవేత్తల్లోనూ శాస్త్రవేత్తల్లోనూ ఉండేటువంటి ప్రజ్ఞను ఏమంటామంటే ప్రకృతి ప్రజ్ఞ లేదా సహజ ప్రజ్ఞ అని అంటాం. నెక్స్ట్ బహుళ ప్రజ్ఞా వికాసం, తరగతి గది అన్వయం గురించి తెలుసుకుందాం. పిల్లల్లో ఉన్నటువంటి వివిధ రకాల బహుళ ప్రజ్ఞలను వెలికి తీసేటువంటి కృత్యాలను మనం తరగతి గదిలో ప్రవేశపెట్టాలి. కేవలం తరగతి గది పాఠ్యాంశాలే కాకుండా వ్యక్తిగత, సామాజిక అంశాల పట్ల కూడా దృష్టి పెట్టి విద్యార్థులను ప్రోత్సహించాలి. అలాగే ప్రశ్నలకు ఒకే జవాబు మాదిరి కాకుండా భిన్నమైనటువంటి జవాబులకు ఇచ్చేలాగా ఆలోచనలకు అవకాశం ఇవ్వాలి. తరగతి గది వాస్తవ విషయాలను అందించేలాగా ఉండాలి.
పిల్లలలో గల బలాలు, బలహీనతలు, సాధ్యాసాధ్యాలను వారికి తెలియజేయాలి. అలాగే సహజ సామర్థ్యాలను, ప్రతిభను గుర్తించడానికి పిల్లల్లో అనేక కృత్యాల్లో పాల్గొనేటట్లు అవకాశం అనేది కల్పించాలి. ఇప్పటి వరకు మనం చెప్పుకున్న 8 బహుళ ప్రజ్ఞలలో సాంప్రదాయక ప్రజ్ఞా పరీక్షల ద్వారా కొలవదగిన ప్రజ్ఞలు ఏవి అని ఒకసారి ఎగ్జామ్లో అడిగారు. అవేమంటే 1 భాషా సంబంధ ప్రజ్ఞ, 2 గణిత తార్కిక సంబంధ ప్రజ్ఞ, 3 దృశ్య ప్రాదేశిక సంబంధ ప్రజ్ఞ. ఈ 3 రకాల ప్రజ్ఞలను సాంప్రదాయక ప్రజ్ఞా పరీక్షల ద్వారా కొలవవచ్చు. గార్డినర్ బహుళ ప్రజ్ఞలు 8 రకాలను గుర్తుంచుకునేకి మరొక కోడు ఇక్కడ పరిశీలిద్దాం. కిల్ మైండ్స్ అని గుర్తుంచుకోండి. ప్రతి ప్రజ్ఞలో ఇంగ్లీష్ పదాల్లో మొదటి అక్షరాన్ని తీసుకుంటే కిల్ మైండ్స్ అని ఒక కోడ్ ద్వారా దీన్ని గుర్తుంచుకోవచ్చు. కే అంటే కైనెస్థెటిక్ intelligence అని, ఐ అంటే ఇంటర్ పర్సనల్ intelligence అని, ఎల్ అంటే లాజికల్ అండ్ మ్యాథమెటికల్ intelligence అని, మరొక ఎల్ అంటే లింగ్విస్టిక్ intelligence అని, ఎం అంటే మ్యూజికల్ intelligence అని, ఐ అంటే ఇంటర్ పర్సనల్ intelligence అని, ఎన్ అంటే న్యాచురల్ intelligence అని, ఎస్ అంటే స్పేషియల్ intelligence అని. ఈ విధంగా కిల్ మైండ్స్ అనే పదాన్ని గుర్తుంచుకుంటే ఈ 8 రకాల ప్రజ్ఞలను మనం ఈజీగా ఎగ్జామ్స్లో గుర్తుపట్టచ్చు.
ఇది గార్డినర్ బహుళ ప్రజ్ఞా సిద్ధాంతం గురించి. ఇప్పుడు మనం గతంలో టెట్లోను డిఎస్సిలోను ఈ టాపిక్ నుంచి వచ్చినటువంటి కొన్ని ప్రశ్నలను పరిశీలిద్దాం. మొదటి ప్రశ్న, గార్డినర్ ప్రకారం చిత్రకారులు కలిగి ఉండే ప్రజ్ఞ. ఆప్షన్స్ చూడండి. 1 శారీరక స్పర్శాత్మక ప్రజ్ఞ, 2 దృశ్య ప్రాదేశిక ప్రజ్ఞ, 3 ప్రకృతి సంబంధ ప్రజ్ఞ, 4 సంగీత లయ సంబంధ ప్రజ్ఞ. కరెక్ట్ ఆన్సర్ గుర్తించండి. సో చిత్రకారులను మనము పిక్చర్ స్మార్ట్ అంటాం కాబట్టి ఆన్సర్ ఇక్కడ దృశ్య ప్రాదేశిక ప్రజ్ఞ. Option 2 answer correct.
Next ప్రశ్న, ఈ రకమైన ప్రజ్ఞ కలవారిని సాంఘిక నేర్పరులు అంటారు. ఆప్షన్స్: నెంబర్ 1 వ్యక్త్యంతర్గత ప్రజ్ఞ, నెంబర్ 2 ప్రకృతి సంబంధిత ప్రజ్ఞ, నెంబర్ 3 శాబ్దిక భాషా సంబంధ ప్రజ్ఞ, నెంబర్ 4 వ్యక్త్యంతర ప్రజ్ఞ. దీని కరెక్ట్ ఆన్సర్ గుర్తించండి.
కరెక్ట్ ఆన్సర్ వ్యక్త్యంతర ప్రజ్ఞ. Option 4 correct answer. Next question, ఈ రకమైన ప్రజ్ఞ కలవారిని స్వీయ నేర్పరులు అని అంటారు. ఆప్షన్స్: వ్యక్త్యంతర ప్రజ్ఞ, ప్రకృతి సంబంధిత ప్రజ్ఞ, శాబ్దిక భాషా సంబంధ ప్రజ్ఞ, వ్యక్తి అంతర్గత ప్రజ్ఞ. దీన్నే ఇంట్రాపర్సనల్ intelligence అని అంటాం, సెల్ఫ్ స్మార్ట్ అని అంటాం. కాబట్టి కరెక్ట్ ఆన్సర్ ఫోర్త్ ఆప్షన్, వ్యక్తి అంతర్గత ప్రజ్ఞ. నెక్స్ట్ క్వశ్చన్, ప్రాదేశిక ప్రజ్ఞ గలవారిని ఇలా అంటారు అని అడిగారు. ఆప్షన్స్: సంఖ్యా నేర్పరులు, స్వీయ నేర్పరులు, సంగీత నేర్పరులు, చిత్ర నేర్పరులు. దీనికి సరైన సమాధానం గుర్తించండి. దీనికి సరైన సమాధానం చిత్ర నేర్పరులు. అంటే ప్రాదేశిక ప్రజ్ఞ కలిగిన వారు చిత్రాలను సృష్టించడానికి ఇష్టపడతారు, చిత్ర మాధ్యమం ద్వారానే ఆలోచిస్తారు. ఈ ప్రాదేశిక ప్రజ్ఞ కలిగిన వారికి ఉదాహరణ కళాకారులు, శిల్పులు, వాస్తుశిల్పులు, డిజైనర్లు. కాబట్టి దీని కరెక్ట్ ఆన్సర్ చిత్ర నేర్పరులు. ఈ విధంగా గతంలో ఈ టాపిక్ నుంచి ప్రశ్నలు అడగడం జరిగింది. కాబట్టి ఈ టాపిక్ను జాగ్రత్తగా నేర్చుకోండి. Thanks for watching.